Sarala Devi పద్దెనిమిది వందల డెబ్బై రెండు సెప్టెంబర్ తొమ్మిదిన కోల్కతాలోని జోరాసంకోలో ఒక ప్రసిద్ధ బెంగాలీ మేధావి కుటుంబంలో జన్మించారు. పద్దెనిమిది వందల తొంభైలో ఆంగ్ల సాహిత్యంలో డిగ్రీ చేశారు. ఆమె డిగ్రీ పరీక్షలలో అగ్రశ్రేణి మార్కులతో బంగారు పతకం పొందారు. భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న కొద్ది మంది మహిళలలో ఆమె ఒకరు. విద్యాభ్యాసం పూర్తయిన తరువాత సరళ మైసూరు రాష్ట్రానికి వెళ్లి మహారాణి బాలికల పాఠశాలలో ఉపాధ్యాయురాలిగా చేరారు. పద్దెనిమిది వందల తొంభై ఐదు నుండి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది వరకు ఆమె తన తల్లి సోదరితో కలిసి భారతికి విరివిరిగా వ్యాసరచన చేశారు. అనంతరం పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల ఏడు వరకు తనంతట తానుగా ఆమె దేశభక్తిని ప్రచారం చేశారు. పంతొమ్మిది వందల నాలుగులో ఆమె కోల్కతాలో లక్ష్మీ భండార్ను ప్రారంభించి మహిళలు ఉత్పత్తి చేసే దేశీయ హస్తకళలను ప్రాచుర్యంలోకి తెచ్చారు. సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్నందుకు ఆమె భర్త అరెస్ట్ అయినప్పుడు Mahatma Gandhi లాహోర్లోని ఆమె ఇంటికి అతిథిగా వెళ్లారు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఆమె భర్త మరణించిన తరువాత Sarala Devi కోల్కతాకు తిరిగి వచ్చి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుండి పంతొమ్మిది వందల ఇరవై ఆరు వరకు భారతి పత్రికను ముందుండి నడిపారు. ఆమె పంతొమ్మిది వందల ముప్పైలో కోల్కతాలో శిక్షా సదన్ అనే బాలికల పాఠశాలను స్థాపించారు. ఆమె పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ప్రజా జీవితం నుండి విరమించుకున్నారు. Sarala Devi పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిదిన కోల్కతాలో మరణించే వరకు కాంగ్రెస్ ప్రతినిధిగానే కొనసాగారు. ఆమె ఆత్మకథ జీవనేర్ జారా పటా దేశ్ అనే బెంగాలీ సాహిత్య పత్రికలో ధారావాహికంగా వెలువడింది.